అధికారులు, ప్రజాప్రతినిధులు కలిసి అభివృద్ధి సంక్షేమాన్ని పరుగులు పెట్టించాలని పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు సూచించారు. గురువారం పెందుర్తి మండల సర్వసభ్య సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అనంతరం మీడియాతో మాట్లాడారు.
సర్వసభ్య సమావేశం ఈరోజు నిర్వహించుకోవడం జరిగింది. ఎంపీపీ నాగమణి గారి అధ్యక్షతన కార్యక్రమం చేసుకున్నాం. ఏదైతే పదిహేను పంచాయతీల్లో పెండింగ్లో ఉన్న వర్క్స్ కానీ, ఆన్గోయింగ్ వర్క్స్ కానీ, ఇంకా మొదలవని వర్క్స్ కానీ, ఎన్ఆర్జీఎస్ కానీ, ఆర్డబ్ల్యూఎస్ జలజీవన్ మిషన్ కానీ, పంచాయతీరాజ్ కానీ, ఇరిగేషన్ కానీ, హౌసింగ్ కానీ, ఇలా అన్ని రకాల వర్కుల మీద కూడా సమీక్ష చేసుకోవటం, ప్రజాప్రతినిధులకి గౌరవ మర్యాదలు ప్రోటోకాలు పాటించే దిశగా యంత్రాంగం పనిచేయాలని ఆదేశాలు ఇవ్వటం దగ్గర నుంచి అభివృద్ధి సంక్షేమం ఎక్కడ ఆగకుండా మండలం మొత్తం పరుగులు పెట్టాలి, ఆ దిశగా అందరం కష్టపడి పనిచేయాలని చెప్పి తీర్మానం చేసుకోవడం జరిగింది. మరి గత మూడున్నర సంవత్సరాలుగా ఎంపీపీగా నాగమణి గారు వారి టీము బాగా పనిచేశారు. భవిష్యత్తులో కూడా ప్రజల అంచనాలకు మించి పనిచేయాలని చెప్పి కోరుతూ, ఈ ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం ప్రజా సంక్షేమ ప్రభుత్వం, ఎక్కడా కూడా అభివృద్ధి సంక్షేమం అనే రెండు నినాదాలతో ముందుకు పోతా ఉన్నాం. ఆ రెండు కార్యక్రమాల్లో ఎక్కడా డీవియేషన్ ఉండదు. కొత్తగా వచ్చిన ఇంటి స్కీములు కానీ అమౌంట్ పెంచాం, ఇంటి స్థలాలు పెంచాం, ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళని పెట్టుకోమని చెప్పి కూడా హౌసింగ్ డిపార్ట్మెంట్ ద్వారా చెప్పించడం జరిగింది. అలాగే జలజీవన మిషన్లో ఆగిపోయిన పనులు కానీ ఎన్ఆర్జీఎస్లో ఎప్పుడూ లేని విధంగా మేము అధికారంలోకి వచ్చిన మూడు నెలల్లోనే ఇరవై నాలుగు కోట్లు పనులు తెచ్చాం. ఈ మండలానికి చిన్న మండలం, దగ్గర దగ్గర ఐదు కోట్లు పనులు మొదలయ్యాయి. ఇంకా నా దగ్గర ఇంకా కొంత డబ్బులు ఉన్నాయి, ఇంకా కొన్ని పనులు కూడా మొదలు పెట్టబోతా ఉన్నా. ఇక్కడ పెందుర్తిలో ఏదైతే ఇంకా పెండింగ్లో ఉన్న ఇష్యూస్ ఉన్నాయో ప్రజలు ప్రజాప్రతినిధులు లేవనెత్తిన అన్ని అంశాలని కూడా పరిగణలోకి తీసుకుని ముందుకెళ్ళమని అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వచ్చే సర్వసభ్య సమావేశానికి ఏ విధమైన ఇబ్బందులు లేకుండా అన్ని పనులు కూడా మొదలయ్యే విధంగా ఆలోచన విధానంతో రావాలని చెప్పి అధికారులు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. తప్పకుండా పార్టీలకు అతీతంగా ఈ మండలాన్ని డెవలప్ చేసుకుంటాం, ఈ నియోజకవర్గాన్ని డెవలప్ చేసుకుంటాం. ప్రజా ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రజాప్రతినిధి ప్రతి ఒక్కరికి గౌరవ మర్యాదల విషయంలో రాజీ పడే ప్రసక్తి లేదు అని కూడా తెలియజేయడం జరిగింది.
సార్, ఎస్ఆర్పురం మైనింగ్ గతం నుంచి కూడా ఈ ఇప్పుడు అదే విధంగా కొనసాగుతుంది సార్.
ధన్యవాదాలు.
దాని మీద ఏం చర్యలు చేపడతారు?
నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఎంపీపీ గారు కూడా సమావేశంలో ఆ విషయం లేవనెత్తారు. ఇది ఏ ఒక్కరూ పూనుకుంటే అయ్యే కార్యక్రమం కాదు. అన్ని ప్రాంతాల్లో ఆ విలేజర్స్లో అవేర్నెస్ రావాలి. Illegal mining.